Hi yes, welcome to I T V Entertainments. టీనేజ్లోనే సంచలన ప్రదర్శనలతో ప్రపంచ మేటి షూటర్లలో ఒకరుగా ఎదిగిన యువ క్రీడాకారిణి manu bhaker ప్రపంచ క్రీడా వేదికపైన సత్తా చాటింది. టెన్నిస్, స్కేటింగ్, బాక్సింగ్ వంటి క్రీడలపై ఎక్కువ ఇష్టం ఉన్నప్పటికీ షూటింగ్పైనే ఆమె దృష్టి సారించింది. తన నిర్ణయం విషయంలో ఎటువంటి గురి తప్పలేదని మరోసారి నిరూపించుకుంది. ప్యారిస్ ఒలింపిక్స్లో వ్యక్తిగత విభాగంలో కాంస్య పథకం సాధించిన manu bhaker గురించిన తన ప్రస్థానం గురించిన వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక బాక్సర్లు, రెజ్లర్లకు ప్రసిద్ధి చెందిన హర్యానాలో ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల రెండున Manu జన్మించింది. తండ్రి రామ్ కిషన్ బాకర్ వాణిజ్య నౌకలో చీఫ్ ఇంజనీర్. పాఠశాల విద్య సమయంలో టెన్నిస్, స్కేటింగ్, బాక్సింగ్లో రాణించిన Manu మార్షల్ ఆర్ట్స్లో ప్రావీణ్యం సాధించింది. ఆయా విభాగాల్లో పతకాలను కూడా సాధించింది. పద్నాలుగేళ్ల వయసులో అనూహ్యంగా షూటింగ్ని ఎంచుకుంది. రెండు వేల పదహారులో రియో ఒలింపిక్స్లో ముగిసిన కొన్ని రోజులకే ఈ నిర్ణయం తీసుకుంది. రెండు వేల పదిహేడు ఆసియా జూనియర్ ఛాంపియన్షిప్స్లో రజతం సాధించి Manu తొలిసారి అంతర్జాతీయ పోటీల్లో పతకం అందుకుంది. రెండు వేల పదిహేడులో కేరళ నిర్వహించిన జాతీయ షూటింగ్ ఛాంపియన్షిప్లో ఏకంగా తొమ్మిది స్వర్ణాలు సాధించింది. ఒలింపియన్ మాజీ ప్రపంచ నెంబర్ వన్ హీనా సిద్ధును ఓడించింది. పది మీటర్ల ఎయిర్ ఫిల్టర్ ఫైనల్లో హీనా నెలకొల్పిన రికార్డును చెరిపేసి రెండు వందల నలభై రెండు పాయింట్ మూడు పాయింట్లతో తిరగరాసింది. అంతర్జాతీయ వేదికపై రెండు వేల పద్దెనిమిది మెక్సికోలో అంతర్జాతీయ స్పోర్ట్స్ షూటింగ్ ఫెడరేషన్ ప్రపంచ కప్లో అరంగేట్రం చేసింది. మహిళల పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఫైనల్లోకి ప్రవేశించేందుకు ఉద్దేశించిన అర్హత రౌండ్లో జూనియర్ ప్రపంచ రికార్డును బద్దలుకొట్టింది. పది మీటర్ల ఎయిర్ ఫిల్టర్ మిక్స్డ్ టీమ్ విభాగంలో ఓంప్రకాష్ మిదర్వాల్తో కలిసి రెండో స్వర్ణాన్ని గెలుచుకుంది. ఆస్ట్రేలియాలో జరిగిన రెండు వేల పద్దెనిమిది కామన్వెల్త్ గేమ్స్లో పది మీటర్ల ఎయిర్ పిస్టల్ స్వర్ణాన్ని కైవసం చేసుకుంది. ఆ తర్వాత ప్రపంచ జూనియర్ కప్లో పది మీటర్ల ఎయిర్ పిస్టల్లో మరో స్వర్ణాన్ని గెలుచుకుంది. మిక్స్డ్ టీమ్ ఈవెంట్లో కూడా కాంస్యం సాధించింది. రెండు వేల పద్దెనిమిది ఆసియా క్రీడల్లో ఆమెకు పథకం రానప్పటికీ అర్జెంటీనాలోని బ్యూనస్ ఎయిర్స్లో జరిగిన రెండు వేల పద్దెనిమిది యూత్ ఒలింపిక్స్ గేమ్స్లో చరిత్ర సృష్టించింది. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో స్వర్ణాన్ని గెలుచుకొని యూత్ ఒలింపిక్స్లో స్వర్ణం సాధించిన మొదటి భారతీయ షూటర్గా, భారత్ నుంచి మొదటి మహిళా అథ్లెట్గా నిలిచింది. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ప్రపంచ కప్లో మిక్స్డ్ టీం విభాగంలో బంగారు పతకాలను గెలుచుకుంది. చైనాలో జరిగిన వరల్డ్ కప్లో వ్యక్తిగతంగా మిక్స్డ్ టీం విభాగంలోనూ స్వర్ణం సాధించింది. దక్షిణ కొరియాలో ఆసియా షూటింగ్ ఛాంపియన్షిప్స్ రెండు వేల ఇరవై మూడులో మహిళల ఇరవై ఐదు మీటర్ల పిస్టల్లో ఐదో స్థానంలో నిలిచి భారత్ తరపున ప్యారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించింది.
ఒలింపిక్స్ షూటింగ్ విభాగంలో పతకం సాధించిన తొలి భారత మహిళగా manu bhaker రికార్డ్ క్రియేట్ చేసింది. manu bhaker ఇప్పటికే తొమ్మిది సార్లు వరల్డ్ కప్ మెడల్స్ను సాధించింది.
తాజాగా పది మీటర్ల ఎయిర్ పిస్టల్లో కాంస్య పతకాన్ని కైవసం చేసుకుంది. ఇలా manu bhaker పతకాల వేట కొనసాగుతూనే ఉంది. So all the best to manu bhaker.